హాయ్ అండి, మీరు చూస్తున్నారు అక్షర యూట్యూబ్ ఛానల్. నా పేరు పద్మ అండి. నేను ఈరోజు మీకు పులిహోర ఏ విధంగా చేస్తానో చూపించబోతున్నానండి, ఈజీగా టేస్టీగా. ముందుగా అన్నం ఒక బేసిన్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. అందులో ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో ఉడికించి పులు రెడీ చేసుకుని చింతపండు పులుసు వేసుకోవాలండి. ఆ చింతపండు పులుసు నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఒక వీడియో చేసి పెడతానండి. చింతపండు పులుసు రెడీగా ఉంటే మనం కా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. సింపుల్గా తాలింపు చేసుకుంటే సరిపోతుందండి. ఆ చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకుని బాగా కలుపుకోవాలండి. అన్నం అన్నంకి ఉప్పు పసుపు చింతపండు పట్టేలా కలుపుకోవాలండి. కొంచెం చేసుకునేటప్పుడు కుక్కర్లో కూడా మనం రైస్ కడిగి పెట్టినప్పుడు అందులో కొంచెం పసుపు నూనె వేసుకుంటే మనం పసుపు ఇలా బాగా కలిపే పని లేకుండా చక్కగా బాగా కలర్ఫుల్గా బాగుంటుందండి. ఆ టిప్ ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి అలా చేసుకుంటే. ఇప్పుడు పోపు పెడుతున్నానండి. ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకున్నానండి. శనగ నూనె అయితే చాలా బాగుంటుందండి పులిహోరకి. తర్వాత పోపు దినుసులు వేసుకున్నానండి. బాగా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత దీన్ని పులిహోరలో పులిహోర కోసం మనం తయారు చేసిన మిశ్రమంలో వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. పులిహోర ఎంతో ఈజీగా టేస్టీగా పులిహోర రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. టెంపుల్ మనం గుడికి వెళ్ళినప్పుడు పెట్టే ప్రసాదంలాగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.